మొంథా తుఫాను కారణంగా వరంగల్ నగరం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ప్రస్తుతం మనం కాకతీయ కాలనీ ఫేజ్ టూ లో ఉన్నాము. కాకతీయ కాలనీ ఫేజ్ టూ లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొత్తం ఒక జలసంద్రంలాగా కాలనీ అంతా మారిపోయింది. ఎక్కడ చూసినా సరే వరద నీటిలో చిక్కుకున్నటువంటి ఇళ్లే కనిపిస్తున్నాయి. ప్రజలందరూ బిక్కుబిక్కుమంటూ ఈ ప్రాంతంలో జీవనం గడుపుతున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇటువైపు అధికారులు ఎవరూ రాలేదు. మనం చూస్తున్నట్లయితే పక్కన ఒక వాగు ప్రవహిస్తోంది. కంప్లీట్ గా మొత్తం ఈ ఇదంతా కూడా ఒక వాగులాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వాటర్ ఫోర్స్ కూడా మనం చూడొచ్చు, చాలా ఉధృతంగా వాటర్ ప్రవహిస్తుంది. చాలా మంది ఇళ్ల ముందు కూర్చొని కనీసం బయటకు రాలేనటువంటి పరిస్థితిలో బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. చిన్న పిల్లలను ఎత్తుకొని చాలా మంది ఆ సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సహాయం చేసే వాళ్ళు లేక, ఎవరు అధికారులు ఇటువైపు రాక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న రాత్రి నుంచి కంప్లీట్ గా ఈ ప్రాంతంలో కరెంట్ లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నారు. విద్యుత్ సరఫరా లేదు, కనీసం మొబైల్ ఫోన్లు పనిచేసే పరిస్థితి లేదు, నిత్యావసరాలు తెచ్చుకునే పరిస్థితి లేదు, పాలు కూరగాయలు వంటి నిత్యావసరాలను కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఇక్కడ ప్రజలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. అధికారులు త్వరితగతిన వచ్చి తమకు సహాయాన్ని అందించాలని కోరుతున్నారు. తమను పునరావాస కేంద్రాలకు తరలించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వాటర్ ఫోర్స్ కనీసం ముందుకు అడుగేయలేనటువంటి అంత ఫోర్స్ తోటి వాటర్ ఇక్కడ వెళ్తుంది. మొత్తంగా వరంగల్ నగరంలో చూసినట్లయితే అంటే కాకతీయ కాలనీ ఫేజ్ టూకి ఇంతకు ముందు గతంలో ఎప్పుడు ఇంత వరద రాలేదని, ఈసారి మాత్రం వరద ముంచెత్తిందని చెప్తున్నారు. హన్మకొండలో ఉన్నటువంటి ఊర చెరువుకు గండి పడడంతో ఈ గండి పడినటువంటి ఊర చెరువు నుంచి మొత్తం వరంగల్ హన్మకొండ నగరం మొత్తం ముంపుకు గురైనట్లుగా చెప్తున్నారు. మరోవైపు బొందివాగు కారణంగా వరంగల్లోనే ఉన్నటువంటి ప్రాంతాలన్నీ ముంపుకు గురైనట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాంతాల ప్రజలందరూ బయట నిలబడి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆ తమకు సహాయం చేయడానికి ఆ అధికారులు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న రాత్రి నుంచి తమ పరిస్థితి ఇదే విధంగా ఉన్నప్పటికీ ఎవరూ ఇప్పటి వరకు పట్టించుకోలేదు, ఇంతవరకు తమ తమ వద్దకు రాలేదు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అనేక ప్రాంతాలలో అనేక కాలనీలలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఒక సోషల్ మీడియా వెల్ఫేర్ హాస్టల్లో రెండు వందల మంది విద్యార్థులు హంటర్ రోడ్ లో చిక్కుకొని పోయారు. వాళ్ళందరినీ రెస్క్యూ చేస్తున్నారు. అదే విధంగా హన్మకొండలో ఉన్నటువంటి మైసయ్య నగర్, అమరావతి నగర్, గోకుల్ నగర్, అదే విధంగా రాయపుర ప్రాంతాలు, మరోవైపు భద్రకాళి ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు, కాపువాడ, కాకతీయ కాలనీ, ఈ ప్రస్తుతం మనం ఉన్నటువంటి కాకతీయ కాలనీ ఫేజ్ టూ, ఇవన్నీ కూడా ముంపుకు గురయ్యి ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ వాతావరణం వర్షం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తూ ఉండడంతో కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ వర్షం వస్తే కనీసం ఈ ఈ విధమైన సహాయక చర్యలు కూడా పూర్తి స్థాయిలో అందే పరిస్థితి ఉండదు అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇప్పటికైనా ఇబ్బంది పడుతున్నటువంటి కాలనీ వాసులకు చిన్న చిన్న పిల్లలతోటి తమకు సహాయం చేయండి మహాప్రభు అని ఎదురు చూస్తున్నటువంటి కాలనీ వాసులకు సహాయం అందించాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే వీరందరూ సురక్షిత ప్రాంతాలకు తరలించి వీళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పిస్తే ఈ వరద ప్రభావం తగ్గిన తర్వాత తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు త్వరితగతిన చర్యలు చేపట్టాలి. వీరందరికీ కనీసం పునరావాసం కల్పించడం లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లలోని వారికి కావాల్సిన కనీస ఆహారం కానీ, నీరు కానీ, తాగునీరు కూడా లేక ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. కరెంటు లేక కనీసం ఇంట్లో వాటర్ ఫెసిలిటీ కూడా లేక ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. కనీసం కూరగాయలు కూడా లేక వంట చేసుకోక పిల్లలకు భోజనం కూడా పెట్టలేనటువంటి పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. ఎందుకంటే రాత్రికి రాత్రే వరద వచ్చింది. నిన్న ఉదయం నుంచి ఇదే పరిస్థితి ఉంటే కనీసం అలర్ట్ అయ్యే వాళ్ళు, కానీ రాత్రికి రాత్రి ఒక్కసారిగా వరద ఉధృతి కొనసాగడంతో ఈ పరిస్థితి తలెత్తింది. ఈ పరిస్థితి నుంచి తమను గట్టెక్కించాలని చెప్పి అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని తమకు పునరావాసం కల్పించాలని చెప్పి ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. కాకతీయ కాలనీ ఫేజ్ టూ నుంచి వీణ, Oneindia Telugu.